నమస్కారం. ఇప్పుడు నేను నల్గొండ జిల్లా మునుగోడు మండలం, ఇది ఊరు సలిమెడ, గ్రామం సలిమెడ. ఈ సలిమెడ కాడనైతే రైతన్నలు అయితే ఒకళ్ళు చూసి ఒకళ్ళు మస్తు వ్యవసాయాలు చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఈ పొగాకు ఈ రైతన్న లేడు, రైతక్కుంది. ఇప్పుడు ఈ పొగాకు తోట, ఈ పొగాకు ఎప్పుడు వేసిర్రు, ఏం కథ, ఏడ తెచ్చిర్రు నాట అనేది రైతక్కని కనుక్కుందాం ఇప్పుడు. రైతన్న ఎక్కడ పోయిండు?
రైతన్న వేరే పనికి పోయిండు. ఈ రైతు పనికే పోయిండు. ఆయన ఎప్పుడన్నా ఒకసారి ఇక్కడ వెళ్ళకపోతే డ్యూటీ పోతాడు. లారీ తోలుతాడు.
ఏం డ్యూటీ? ఈ రైతు పని మొత్తం నువ్వే చూసుకుంటావా?
ఆహా, ఇద్దరం కలిసి చూసుకుంటాం కానీ జర పని లేదని.
ఆయన లేకుంటే నువ్వు చూసుకుంటావు?
ఆయన లేకుంటే.
మరి ఏమైనా పని ఉంటే కూలోళ్ళు పెట్టి చేపియాలంటే నువ్వు ఒకదానే చేపిస్తావా?
ఇద్దరం ఉంటాం. పని 10 మంది వచ్చేటట్టుంటే ఆయన ఇంటి దగ్గర ఉండి ఇద్దరం చూసుకుంటాం.
ఆహా.
మామూలు పని ఉంటే నేను ఒకదాన్ని
ఇదివరకు ఏం వేసినావు ఇంట్లో?
వరిచేను వేసినాం ఫస్ట్. తర్వాత ఇక అందరు పొగాకు వేస్తుర్రని వేరే దగ్గర ఆంధ్ర నుంచి ఇస్తుండంటే ఇత్తనం మేము తెచ్చి.
నారు తెచ్చిర్రా, ఇత్తనాలు తెచ్చిర్రా?
నారు వేరే ఆయన ఇస్తాడు అన్నట్టు, ఆయన తరపునే నారు తెచ్చి వేసినాం.
ఆహా.
ఇప్పుడు ఆ నారు కూడా ఆయన తరపున వచ్చింది కాబట్టి ఈ ఆకు కూడా ఆయన తరపునే అమ్మేయాలన్నట్టు ఆంధ్ర నుంచి
ఈ పొగాకు మరి ఎండబెట్టిస్తారా ఎట్లా?
ఎండబెట్టి ఇది తెంపినాం కదా, ఒక నలుగురు ఐదుగురు పెట్టి కుచ్చి ఒక గుంజలు కట్టి దానికి
ఇప్పుడు నువ్వు ఏడగట్టినవో, ఇప్పుడు ఏమన్నా ఎండబెట్టినవా?
ఎండబెట్టినాం, ఎండబెట్టినాం.
అది చూపిస్తావా మరి పొగాకు?
చూపిస్తాం.
ఆహా.
ఇది ఇక మందులు ఇది వేసుకొని దీనికి నాటేస్తానికి కూడా ఓ ఏడెనిమిది మందిని పెట్టుకున్నాము.
ఈ పొగాకు వేసి ఎన్ని రోజులు?
ఇదా 4 నెలలు అవుతుంది.
4 నెలలకు వస్తుంది ఈ పంట.
4 నెలలు.
మీరు వరి పంట అట్ట తీసుకుర్రు, మళ్ళీ ఈ పొగాకు వేసిర్రు. మరి ఈ నార ఎడ తెస్తుర్రు?
నారు అక్కడి నుంచి వచ్చి ఇత్తనం ఇచ్చిపోయిండు. ఒక రైతు, ఆయన దగ్గర నుంచే తెచ్చిండు.
అంటే ఆయన నారు పోసి అమ్ముతాడా?
ఆయన ఆంధ్ర నుంచి తెచ్చి ఇక్కడ పోసిండు. అయితే ఒక మా ఊరు ఆయనే, ఆయన తెలిసిన ఆయన మాకు.
ఆహా.
ఆయన తరపున తెచ్చి నాటేసి.
అంటే ఎట్లిచ్చిండు మీకు ఈ నారు?
ఎకరానికి, ఎకరన్నర ఇది 7,500 తీసుకుండు.
చెట్టు లెక్కనా, గుత్త లెక్కనా?
గుత్త లెక్కనే, ఎకరం లెక్క ఇస్తాడు అన్నట్టు.
ఎకరం లెక్క ఆహా.
ఎకరానికి 5,000. ఎకరానికి 5,000.
ఇప్పుడు ఎంత లోతు అయినాక వేస్తారు ఈ చెట్టు నాటు?
చిన్న చిన్నగానే ఉంటాయి, రెండు ఆకులు, మూడు ఆకులు
మన టమాటా చెట్టు ఉన్నట్టేనా?
ఆహా, చిన్నగానే ఉంటుంది.
చిన్నగానే
మన పత్తి మొక్క ఎట్లుంటది అట్లా. మనం
మరి ఏమన్నా మందు పెట్టుకుంటారా ఈ చెట్లకు నారు?
మందు కొంచెం ఒక ఆరు ఆకులు వేయంగానే పై మందు పోసిన వరకకు. తర్వాత ఓ ఏడెనిమిది ఆకులు వచ్చినాక డ్రిప్పులకు మందు ఎక్కించినాము.
మరి ఈ డ్రిప్ పైపులు నారు వేసినాక వేసిరా? డ్రిప్ పైపులు ముందు ఎట్లా వేస్తారు?
నారు వేసినాకనే.
ఈ డ్రిప్ పైపులు పరుస్తారు.
ఫస్ట్ ఇవి పరిచినాకనే కింద తడి అయినాక మొక్క వేస్తాం.
ఆహా.
తర్వాత అది పెద్దగా
ఇక ఆన లేకున్నా ఏం లేదు, ఈ పదునికే వేస్తారు నీళ్ళ.
నీళ్ళకే ఇక మనకి ఎండాకాలం కదా.
ఈ డ్రిప్ పైపులో నీళ్ళకే వేస్తారు.
ఎండాకాలం కదా, వాన వర్షాలు ఏడ పడతాయి? ఈ నీళ్ళు బోరు ఉంది కాబట్టి అందరు వేస్తురనే వేసినాం.
మరి మీకు పెట్టుబడి ఎంత వస్తుంది ఎట్లా?
ఇంక ఇప్పుడు కుచ్చినందుకు కూలి రిల్లినందుకు 450 ఒక్క మనిషికి.
ఈ రిల్లుడు ఈ కుప్ప పోసినాక కుచ్చుతానికి ఒక దండకు 18 రూపాయలు. 5 ముళ్ళ జానెడు ఉంటది అన్నట్టు అది. 5 ముళ్ళ జానెడుకు 18 రూపాయలు. వాళ్ళు పొద్దుకులు 400, 500 కూలి పడుతుంది.
ఇప్పుడు ఇదేమో ఈ ఎకరం ఏమో తక్కువ ఉంది నారు హైటు. మరి అదేమో ఎక్కువ పెరిగింది, అదెందుకు అట్లా ఉంది మరి?
అదేమో పత్తి వేసి అది తీసేసి మళ్ళీ అది వేసినాం. ఇలా వరిసేను పెట్టినాము. ఇది కాదంటే ఇంకా అయితే సరే చూద్దామని.
అంటే భూముల తీరా?
భూమి తీరు ఉంటది. వరిసేను వేసింది కాదన్నారు ఫస్టే.
ఓహో.
అయితే
అయినా కానీ వర్షం వేసిన కాదన్నా అంటే కూడా నువ్వు ఈ పొగాకు నారు వేసి నువ్వు ఇంత పంట తీస్తున్నావు. చెట్టు ఇంత భారీగా అయ్యింది. మరి ఈ ఇత్తులు, ఈ గింజలు, ఇది పూత పూసింది, కాయలు కాసినాయి. ఈ గింజలు మీకు అక్కర వస్తాయా?
వస్తాయి. తీసుకుంటే మళ్ళీ ఇత్తనం పోసుకొని నారు పోసుకుంటే మళ్ళీ ఇట్లా వస్తుంది పంట.
ఆహా.
మనకు అవసరం లేదంటే పెట్టేస్తాం.
ఆ ఎకరంలో అయితే బాగుంది. ఇక మీకు మళ్ళా ఏరే వాళ్ళ తాన అది ఆ నారు తెచ్చుకోకుండా ఏం లేదు, ఇదే ఇవే గింజలు.
ఇదే అంటే మనం వాళ్ళ దగ్గర మళ్ళీ నాలుగు చెప్పాలి. మళ్ళీ మనం సొంతంగా పోసుకుంటే ఇది అమ్ముడు పోదు. మనం
ఈ పొగాకు పండిస్తారు, ఏం చేస్తారు ఇది?
ఇది అక్కడ వద్దంట, ఆంధ్రకు పోయి అక్కడ
ఈ బీడీలు సిగరెట్లు అయ్యేది ఇవేనా?
జర్దా, పాను అవన్నీ తయారవుతాయి. మాకు తెలియదు, మేము ఇప్పుడే.
30 ఏళ్ల కింద తీసి మేము చూసిన, మేము మా పండించారు మా చుట్టాల వాళ్ళు కూడా. ఇక అవి అప్పుడు చూసినాము. ఇక కొన్ని కొన్ని మర్చిపోయినాం, కొన్ని తెలిసాను. ఇప్పుడు ఇవి ఈ పొగాకు ఈ కాలంలో మీరు పండిస్తారు అంటే ఎన్ని ఏళ్ళ ఈ పొగాకు మీరు ఈ ఊళ్ళో వేయబట్టి?
ఈ సంవత్సరమే, పోయిన సంవత్సరం ఒక ఆయన వేసిండు. ఆయన రేటు ఉందంటే సరేలే ఇక తెలిసిన వాళ్ళని అడగొచ్చు, మాకు తెలియదు దీని గురించి. తెలిసిన వాళ్ళని ఇట్లా చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి అలా వాళ్ళు చెప్తుంటే మేము చేసి వేసినాం ఇది.
ఒక రైతు చేస్తుంటే ఒక రైతు నేర్చుకొని, ఒక రైతు తరపున ఒక రైతు, ఇంకో రైతు, ఇంకో రైతు, మీరు ఇక అందరూ ఈ వ్యవసాయాలు చేసుకొని మంచిగా పంటలు ఎలా తీసుకుంటారు?
ఇంకో రైతు చేసిండు. ఎలా తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇది వేసినాం కాబట్టి నిరుడేమో రేటు ఉంది 14,000, 13,000 క్వింటల్ అట్లా పోయింది. ఈసారి నన్ను చూసి ఇంకో ఆయన, ఇంకో ఆయన చూసి వేరే ఆయన అట్లా వేసిరు కాబట్టి 2,000, 3,000, లాస్ట్కి 5,000 కూడా ఎవరు కొంటలేరు. ఇప్పుడు 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి వచ్చింది మాకు. ఇప్పుడు అదంతా నెత్తిలో పడతట్టుందని ఇక అదే టెన్షన్ అయిపోయింది మాకు.
ఎందుకు నెత్తిన పడుతుంది అనేది రైతుకు కాకపోతే ఈ ఆనలు పడి కొట్టుకపోతే, చీకిపోతే రైతు లాస్ అవుతాడు. కానీ నువ్వు ఇంత ఆకు తెంపి, ఈ ఆకు తెంపినావు, ఆ తోట తెంపి, ఆ ఎకరం తెంపినావు, బాగా ఎండబెట్టుకున్నావు. ఇప్పుడు ఈ తోటను కూడా, ఈ ఎకరం కూడా తెంపి ఎండబెడుతున్నావు. నీకు లాస్ అనేది ఎప్పుడు కాకపోతే ఇప్పుడు అక్కడక్కడ ఆగులు వచ్చి, ఆనలు కొట్టి ఆగులు వచ్చి కొట్టుకుపోతున్నాయి చూడు, వాళ్ళు మొత్తానికి మొత్తం లాస్ అవుతారు.
రేటు ఉంటే బాగుండు కదా.
మనకు రైతుకు ఎప్పుడు వ్యవసాయం చేసినా మనకు ఇంతో అంతో ఒకసారి పోయినా ఒకసారి అయితే గిట్టుబాటు అయితేనే
వస్తుంది కానీ మేమే సగం చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా పెట్టుబడి కావాలంటే ఇప్పుడు కనీసమైనా ఇప్పుడు కొంటోళ్ళు అయినా ఆలోచించాలి, రైతులను వేయమంటివి, మరి ఇది ఎట్లా పోతుంది ఈ పంట అనేది కొంటోళ్ళు కూడా గ్రహించుకొని రైతుల దగ్గర కూడా ఈ పంట తీసుకోవాలి అసలు.
అవును.
ఇప్పుడు ఎంత ఒక ఇప్పుడు మా ఆయన 3 నెలల నుంచి ఇది 2 ఎకరాలు వేసినందుకే 3 నెలలు ఇప్పుడు డ్యూటీ బంద్ చేసి ఇప్పుడు అక్కడ పోతే ఇది చేసుకుంటాడు పని ఉన్నప్పుడు, లేకపోతే ఇంట్లో ఖర్చు కన్నా తెచ్చుకుంటాం అంతే ఇక.
ఆహా.
ఇప్పుడు లేక పెట్టుబడి మీద పడతట్టుందని మళ్ళా వేరే దానికి పోయిండు.
ఇక మీరు నువ్వు ఇక పోగాకు రోజు ఇంత తెంపేసుకుంటున్నావు.
మా పిల్లలు నేను.
సరే, పిల్లలు కష్టపడతారు.
మా పిల్లలు
నీకు తోడుగా మంచిగా వచ్చి కష్టపడతారు.
వస్తారు. నేను ఒక్కదాన్ని చెయ్యలేను, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఆహా.
ముగ్గురు పిల్లలు తీసుకొచ్చుకొని నేను చేసుకుంటా.
ఆహా, నయమే.
నేను ఒక్కదాన్ని అయితే ఏం చేయలేను.
ఆహా.
మా పెద్దోడు
ఇప్పుడు రోజు ఇద్దరు ముగ్గురు కూలోళ్ళని పెడతావా?
ఇద్దరు కుచ్చుతానికి ఇద్దరు ఆడ, నేను మా అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు.
ఆహా. ఇది పిల్లలకు చూపిస్తే పిల్లలు కూడా
రుబ్బుతున్నారు. మా అబ్బాయి రుబ్బుతాడు, ఈయన రుబ్బుతాడు, మా అమ్మాయి రుబ్బుతుంది.
ఆహా. నీకు ఒక మేకపిల్ల
నాది కాదు, ఆమెను కూడా రిల్లుతానికి కానట్టుందని జర్రా అని తీసుకొచ్చిన.
ఈ బర్రెను పట్టుకొని బర్రె కాడికి పోతుంటే బర్రెను పట్టుకొని తీసుకొచ్చినావా?
కూలోళ్ళు వస్తలేరు మరి.
బర్రె బర్రె దూడ, ఓ మనిషి కూలి మనిషి, నీకు ఓ మేకపిల్ల. ఈ తోట వేస్తే నీకు ఇంత విశ్రాంతం ఉండి ఈ ఆ మేకలు నోరులేని కూడా జీవరాశి కూడా నీకు ఈ తోటలో తిరుగుతుంది.
తిరుగుతుంది. నాయేం కాదు, నాయేం కాదు, ఆమెనే మేపుకుందు కానీ రా అంటే వచ్చింది.
మంచిగా మంచి. ఇప్పుడు తెంపిన పొగాకు ఎక్కడ పెట్టావు?
అక్కడ పైన ఉంది.
ఆహా.
అక్కడనే ఉన్నాయి గుంజలు అన్ని, దానికే కట్టినాము. ఆడ కుచ్చుతోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. తెలియదు, కొత్త పంట వేసినాం, మాకు రిస్క్ అయిపోతుంది.
మీకేం లాస్? ఆహా, లాసా?
కొత్తగా కదా, ఈ తిరిగేయాలి పొగాకు పత్తి ఏమో అవధానం ఏరుకొని మనం బస్తాలల్లా పెట్టుకుంటాం. ఇది ఇక ఇవన్నీ తెంపాలి, అవి ఎత్తుకుపోవాలి, ఆడేయాలి, కుచ్చాలి, మళ్ళా రేపు తిరిగేయాలి.
అవును, మరి ఇప్పుడు భూమి ఖాళీగానే ఉంటే ఇంత మరి ఇది ఏమన్నా 10 రూపాయలు కూడా మిగిలేదు అంటే మిగిలే, ఇక భూమి ఖాళీగా ఎందుకు ఉండాలని చేస్తురు. ఈ ఏడు కాకుండా ముందుకు కలిసి వస్తుంది రైతుకు. ఏంటంటే భూములు కొట్టుకపోతేనే లాస్ కానీ, ఆ చేను కొట్టుకపోతేనే లాస్ కానీ, చేను కొట్టుకపోతున్న దానికి ఇంతో అంతో ఆ భగవంతుడు ఈ రోజు కాకుండా మళ్ళీసారన్నా కలిగిస్తూనే ఉంటాడు. కానీ చేను వేసుకోవాలి, ఏ పంట ఎట్లా చేయాలనేది చేను
ఈ పని మేము చేయలేదు కదా, ఎప్పుడు పత్తి అవుతుంది చూద్దామని.
ముందుకు మంచిగా చూసి టైం చొప్పున వేసుకోర్రి. గుంట్లోనేమో సగం తెంపిరు, సగం ఉంది అది తెంపుతుర్రు కూలోళ్ళు, ఆసామి తెంపుతుర్రు. ఇంకో ఇండ్లనేమో తెంపి కూడా ఒక 10 రోజులు అయిందంట. ఇగో చేను చూడు, పొగాకు తోట, పొగాకు తోట. ఇగో తాళ్ళు, ముంజకాయలు వీళ్ళకు అన్నీ ఈ వ్యవసాయదారులకి ఇక్కడనైతే రైతన్నలకైతే ఎండాకాలంలో ముంజకాయలు, ఇప్పుడు ఈ పంట పొగాకు పంట, మళ్ళీ పోతే ఇంకా వాళ్ళు ఇంటివే కూరగాయలు, ఓ ఇవన్నీ కొనబడకుండా, సగం కొనబడకుండా చేసుకుంటారంట ఈ రైతన్నలు ఇక్కడ. మీరు ఇట్లా ఈ పొగాకు ఇప్పుడు బస్తాలలో తెంపింది మొత్తం తెచ్చి ఈడ వేస్తే వీళ్ళు కుడతారా?
ఇగో ఇట్లా గుచ్చుతా, ఇట్లా వేస్తాం మేము.
ఇంకో ఇట్లా ఇది ఒక 4 నెలల పంటేను. 4 నెలల పంట అయితే ఇగో ఆకు ఇట్లా కాగానే ఇంకో ఈ ఆకు కూడా అయ్యింది. ఇంకో అయితే ఇగో ఇట్లా మనము పసుపు కలర్ వస్తుంది ఈ పొగాకు అంతా. ఇప్పుడు గుంజలు నాటి, ఇది నాటింది కూడా, దోరణాలు కట్టింది కూడా చూపిస్తా. ఇంకో ఇదంతా ఓ ఇద్దరు తెంపుకొస్తుంటే ఇద్దరేమో ఇట్లా దోరణాలు కుడుతురు. మనం దర్వాజాలకు మామిడాకు దోరణాలు కడతారు చూడు, ఆ రకంగా సేమ్ అదే పురుకోసలు అవే, ఆకు అదే అట్నే సేమ్ అట్నే. ఓ మీరు ఈ కాలంలో ఎండాకాలంలో పండ్లు లేవు, మీకు ఇప్పుడు ఇదే పండ్లు అమ్మ మీరు చేసేది?
ఏం పని లేదుగా, ఆకులు గుచ్చుతున్నాం.
ఆహా.
ఇప్పుడు.
ఆహా.
ఇటు చూడు, ఫోన్లో పడతా.
ఆకులు గుచ్చుతున్నాం.
మీరు ఇక ఎప్పుడు ఇదే మీకు ఈ రైతుల దగ్గరకు వచ్చి చేసే పనులేనా ఇవన్నీ?
రైతుల దగ్గరికి వచ్చి చేసేది.
ఆహా.
ఎప్పుడైనా ఇట్లనే చేస్తాం ఇక. ఏం పని లేకుంటే ఈ పనికి వస్తాం.
ఇక ఆహా, ఏ కాలంలో ఆ పనికి పోతూనే ఉంటారు.
కరువు పనికి పోతాం.
ఇప్పుడు ఇది అయిపోతే
కరువు పనికి వెళ్తాం.
ఆహా.
కరువు పని అయిపోతే ఇంక మళ్ళీ ఇది భూమి పొతాలు అయితే పత్తి విత్తనాలు.
ఉంది. రైతుది.
పత్తి విత్తనాలు.
ఇగో పసులు కూడా పసులు కట్టేసిర్రు. పండ్లు, వీళ్ళు పండ్లు తీరాయని ఓ మనిషి పసుల కాడుంటే బాగుండదు, ఓ కూలి మనుషులు తక్కువ వచ్చిరని అగో చెట్లకు పసును కట్టి, ఎద్దుని కట్టేసి.
మాదేం కాదు.
ఆ గుంజ, ఆ గడ్డి ఆ ఉర్రం పంట ఎద్దు మేస్తుంది. ఇప్పుడు ఎడ్ల మలపాలంటే ఒక మనిషి పడుతుందిగా, ఆ చెట్లకు కట్టేస్తే ఇక దాని అయిపోయిన దాకా చుట్టూ తిరిగి మేస్తుంటది. ఇంగో ఇవి ఈరోజు ఇగో ఇంకా ఎండిన పొగాకు కూడా దోరణాలు కుట్టి వేసింది కూడా మీకు చూపిస్తారు రండి, ఓకేనా? ఇప్పుడు ఎన్ని రోజులు చేసి?
ఇవా వారం రోజులు.
పొగాకు కూడా ఇప్పుడు ఆడ దోరణాలు గుచ్చిర్రు. ఆ దోరణాలు అటువంటి దోరణాలే తెచ్చి ఇగో ఈ గుంజలు వాటిరు. ఈ గుంజలు వాతి, ఈ గుంజ వాతి, ఈ గుంజకు కూడా ఈ పోటు పెట్టిర్రు ఒరగకుండా. ఈ పచ్చిది ఎందుకంటే ఒరుగుతుందని ఇది పెట్టిర్రు. అదే దోరణాలు, ఆ దోరణాలు తెచ్చి కడితే కూడా ఇంగో ఇదే ఈ రకంగా ఇంగో ఇట్లా ఎండుతుంది. ఇంకో ఇప్పుడు వారం రోజులేనంట కట్టి, ఎండలు ముదిరినాయి కాబట్టి, ఎండలు బాగున్నాయి కాబట్టి తొందరగా ఎండుతుంది. ఇంగో ఇట్లా గాలికి ఆరాలి మంచిగా తేటగా. మనం బట్టలు ఉతికేసుకొని ఎట్లా ఆరేసుకుంటారో అట్లా ఆరితేనే మంచిగా పొగాకు కూడా మంచిగా బూజు రాకుండా మంచిగా ఉంటుంది అని చెప్పు. ఇంకో ఈ నుంచి ఎన్నిసార్లు అగో అంత దూరం మనం ఒక ఎన్ని మూడు వరుసలు కట్టిర్రు. ఈ మూడు వరుసలు కూడా మీకు చూపిస్తాము. ఇంత పొగాకు ఈడ ఈ దోరణాలు ఎన్ని రోజులు అయితే ఎంతది ఇంకా?
20 రోజులు పడుతుంది.
మొత్తం మీద 20 రోజులు.
20 రోజులు. ఎండలు ఎక్కువ ఉంటే తొందరనే ఎక్కువ ఉంటుంది. ఎండలు లేకపోతే 20, 25 రోజులు పడుతుంది.
ఇంగో అదొక సాల అయిపోయింది. ఇంగో ఇప్పుడు ఇది, ఇంగో ఈ దోరణాలు ఆడికి ఈడికి మూడు వరుసల, మూడు వరుసల ఈ పొగాకు ఎండబెట్టిండు ఈ రైతన్న. రైతన్న లేడు, రైతక్కుంది. రైతన్న అంటే ఎక్కడికో ఊరెళ్ళిండంట. అగో ఇప్పుడు తెంపేది కూడా, ఆ తెంపేది, ఆ దోరణాలు గుచ్చేది, అగో ఆ లైన్ కడతారంట. ఇంగో ఇది, ఇంగో ఇంత మంచిగా ఈ రైతన్నలు పంటలు వేసుకొని ఎక్కడ ఏరేకాయ పోయి బతకకుండా కూడా ఈ రైతులు ఈ ఊళ్ళోనే ఉండి రైతులు పని చేసుకుంటారు.
ఇంకో ఫస్ట్ తెంపింది ఇది. ఇగో పొగాకు వర్షాలు వస్తాయని మంచిగా ఎండింది.
వర్షం వస్తుందని ఇట్లా కప్పిన.
ఇది మంచిగా సాపుగా తేటగా నీట్గా ఉంది చూడు. ఇగో ఇట్లా ఉంది, మంచిగా ఎండింది, ఏం ఖరాబ్ ఇక దీనికి ఇబ్బందే లేదు, మంచిగా ఎండబెట్టిర్రు. కానీ రైతు పని చేస్తే కూడా ఈరం చొప్పున మంచిగా చేసుకొని మంచిగా ఉంటే ఇగో ఇలా ఈ రకంగా ఎండుతుంది పంట కూడా మంచిగా. ఈ బెరగాలు కూడా రేటు మంచిగా చూసి పెడతారు. ఇగో ఇది ఫస్ట్ది, అది రెండోటిది, ఇప్పుడు తెంపేది మూడోటిది.
మూడోది.
ఇంకో ఇక్కడ కూడా ఉంది, దాని అంటదే
ఇక్కడ లాస్ట్ ఉంది.
ఇగో దీని కింద కూడా పొగాకేను.
అక్కడంగా అక్కడంగా వెళ్తుంది.
అక్కడ.
ఈడంగా.
ఇగో ఈ కుప్ప కూడా దాని ఆనొస్తే నినమ నానశంకులకు గాలి ద్వారానికి భయానికి ఈ పట్టలు పరిచి పట్టలు వేసి పట్టలు కప్పి ఇగో ఈ మట్టలు కమ్మలు మొద్దులు రాళ్ళు దీనికి ఇంకా ఏమి ఇబ్బంది కాకుండా అనేది పెట్టిరు. ఇగో ఇంత బాధపడుతురు చూడు రైతులు. ఇగో ఇది మీకు ఎన్ని చూపించినా, పచ్చి చూపించినా, రెండోది చూపించినా, ఇది ఇక్కడ 20 రోజులు 20 రోజులు ఎండు.
20కి పైనే పడుతుంది ఎండ. అంటే ఇప్పుడు ఎండ వర్షాకాలం వస్తుంది కాబట్టి ఎండలు తగ్గుతాయి.
ఇది ఆనకాలం వేస్తారా?
అయ్యరు, ఎండాకాలం.
ఎండాకాలం వేస్తేనే మనకు తొందరగా పంది ఎండుతుంది, మనకు మార్కెట్ కూడా తొందరగా వెళ్ళిపోతుంది ఎండితే.
ఇప్పుడు రేటు డౌన్ ఉంది కాబట్టి ఆగిపోయింది. ఇప్పుడు చూపించింది కూడా. ఇప్పుడు చాలా మంది రైతులు వేసిరు కాబట్టి రేటు డౌన్.
మేము రైతులు ఏడేడా ఏ పంటలు వేసింది అనేది కూడా నేను చూపించగలిగిన. మా తోట పేరు టెర్రర్స్ గార్డెన్, నా పేరు చంద్రకళ. నీ పేరేంది రైతక్క?
నా పేరు బొమ్మకంటి రేణుక.
రేణుక.
చల్మెడ.
ఇగో వీళ్ళు రైతు పనులు చేసేది. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా ఉంది మంచిగా. ఇప్పుడు మీకు ఒకవేళ నేను రైతన్న చేసింది ఇంకో రైతులు కూడా నేర్చుకుంటట్టు కూడా నేను చెప్పగలిగిన. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా.